భాగస్వామ్యం లేదని నేనేం పని చేస్తానని మీ స్కూల్ అంటుండ్రా? ఓకే, ఇది నాది కాదు, నేను చేయట్లేదు. నా బర్త్డే సందర్భంగా నాకు దేవుడిచ్చిన బ్రదరు బ్రదర్స్ అందరూ ఒక సెవెంటీ థౌజండ్ మెంబర్స్ ఉంటారు గాడ్ ఇచ్చిన బ్రదర్స్ నాకు. దాంట్లో one of the member Mahender Reddy అన్న నా బర్త్డే సందర్భంగా మీకు గిఫ్ట్ చేస్తున్నాడు, నేను చేయట్లే, మీకు చేస్తున్నాడు. నేను రెగ్యులర్గా స్కూల్కి వద్దాం అనుకుంటున్నా, నాకు ఎమ్మెల్యే గారు చెప్పే పనుల వల్ల రావట్లేదు. మీరు యూనిఫామ్ వేసుకుంటే చాలా అందంగా ఉన్నారు, ఇంకో యూనిఫామ్ కూడా రావాలి, చాలా బాగున్నారు. కానీ కొంచెం బక్కగా అయిండ్రా? అవును, పొట్టిది అయిందంట. ఘనమైన బర్త్డే కాదు, మీ అందరి మధ్యన చేసుకోవాలని యాక్చువల్లీ నాకు ముందు ప్లాన్ ఉండే మీ దగ్గర చేసుకోవాలని. సడన్గా పోవడం, ఇవాళ ఒక బ్యాడ్ న్యూస్ వినడం వల్ల అసలు స్కూల్కు రావాలన్న సోయే లేకుండా అయింది. మహేంద్రన్న వల్ల నేను ఇక్కడికి వచ్చిన. నాకు విషెస్ చెప్పిన పిల్లలందరికీ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారంట, సారీ మీ అందరికీ, నాకు తెలియదు అట్లా మీరు వెయిట్ చేస్తున్నారని, మీ అందరికీ సారీ. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. పిల్లలందరి పిల్లలందరినీ మీ పిల్లల్లాగా చూసుకుంటున్న మీ అందరికీ నా తరఫు నుంచి స్పెషల్ thanks. Kerala టీచర్స్కు, వీళ్ళు ఏంది డ్రెస్ కోడ్ నాకు అంత ఏమంటారు ఫ్లూయెంట్ ఇంగ్లీష్ రాదు మేము, అండర్స్టాండ్ తెలుగు ప్లీజ్ రిక్వెస్ట్. నా మీరు నాకు కనపడితే, వీళ్ళు కనపడితే కేరళ టీచర్స్ లాగా ఉన్నారు ఎమ్మెల్యే గారి ఫోటోలా, వీళ్ళు వచ్చిండ్రా లేకపోతే మనోళ్ళు ఏమైనా డ్రెస్ చేంజ్ వచ్చిందా నాకు ఒక డౌట్ వచ్చిండే. నేను వీరేశంని అడిగిన, వీరు ఇట్లా ఈ టీచర్లు ఎవరు అని అంటే కేరళ వాళ్ళు వచ్చిండ్రు, టీచర్స్ వచ్చిర్రు మళ్ళీ అని అన్నారు. I'm so happy. ఎందుకు అంటే మీ ఇంగ్లీష్కు మా ఇంగ్లీష్కు కంపల్సరీ డిఫరెన్సెస్ ఉంటుంది. మీరు కొంచెం ప్రేమతో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నాకు అది తెలుసు. మీరు వచ్చిన దగ్గర నుంచి చేంజెస్ కూడా వచ్చినాయి మన పిల్లల దగ్గర. Love you ma'am, I love you Kerala teachers, thank you so much. Inconvenient ఏదన్నా ఉంటే క్షమించండి, మీరు ఇక్కడ మీకు ఏమైనా ఇన్కన్వీనియంట్ అయితే. మీకేమర్థమైందిరా? కేరళ టీచర్స్ బాగా చూసుకుంటారా మేడం వాళ్ళు? అన్ కాదురా, అంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఏందిరా, నేనన్ను వెనక బెంచ్లో కూర్చుంటా, అంత ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు మీరు. Thank you నాన్న. అంటే మన వాళ్ళు ఏమో మీరేమో ఇక్కడున్న లోకల్ వాళ్ళు ఏమో అని కాదు, మీకు కూడా తెలుసు వాళ్ళ ఇంగ్లీష్కు మన ఇంగ్లీష్కు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి మనం ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఎక్కడ యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ చదువులో ఖచ్చితంగా మిస్టేక్స్ యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే నేను ఇప్పటికీ నాకు డబల్ ఎంఏ ఉంది సర్టిఫికెట్, ఎల్ఎల్బి సర్టిఫికెట్ ఉంది, కానీ ఇంగ్లీష్ మాట్లాడలేను, ఓన్లీ తెలుగే మాట్లాడగలుగుతా. ఎందుకంటే నా సప్లిమెంటరీ చదువు. అసలు ఈ ఉద్దీపన పుట్టింది నాకు ఎమ్మెల్యే గారికి, నాది కాదు వీరేశం గారికి మాకు పుట్టింది. ఎందుకంటే మేము కరెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాం, మా తెలుగు కూడా గ్రామర్ మిస్టేక్. నేను ఇప్పటికీ ఫేస్బుక్లో నా సోషల్ మీడియాలో రాస్తే తప్పులు రాస్తా, మా పిల్లలు అంటారు, కానీ నేను రాస్తా ఇంకెందుకంటే నాకు రాదు, నాది అయిపోయింది, నా బేసిక్ నా బేసిక్ అయిపోయింది. కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర వాళ్ళని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసిన వాళ్ళని, వాళ్ళ చదువు ఎట్లా చెప్తారు, వాళ్ళ తీరు కూడా మీ పిల్లలకి ఇంటికాడ నేర్పించడానికి కానీ మన స్కూల్ పిల్లలకు నేర్పించడానికి కానీ కంపల్సరీ ఉంటుంది. మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇక్కడ ఉన్న వాళ్ళము, కేరళ వాళ్ళు నర్సులు ఉన్న స్కూ హాస్పిటల్స్ కూడా, వాళ్ళు స్టాఫ్ నర్సుగా ఉన్న హాస్పిటల్, ఏం కదా సార్, స్టా ఏం కదా ఏం కదా వాడు ఎట్లయినా తీటోడేరా, స్టాఫ్ నర్సుగా ఉన్న హాస్పిటల్స్ కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు వాళ్ళు. నేను పేషెంట్లను తీసుకుపోయినప్పుడు కూడా చాలా ప్రేమగా, ఎట్లంటే మన వాళ్ళు ఏ పిచ్చి అని ఇదని ప్యాడ్ మార్చాలని డైపర్ మార్చాలని ఫీల్ అవుతారు. కానీ కేరళ సిస్టర్స్ మాత్రం, స్టాఫ్ నర్సులు మాత్రం ఎంత మన పేరెంట్స్ కూడా అంత ప్రేమగా చూసుకోరు, వాళ్ళంత చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణం, వాళ్ళ గ్రౌండు. ఎవరికన్నా అవకాశం ఉంటే నేను కేరళ టూర్ వెళ్తున్నా త్వరలో. నేను ఇప్పుడు త్రీ టైమ్స్ పోయినా. నాకు ఏదన్నా మైండ్ పీస్గా లేదంటే అక్కడ పోవడం ఇష్టం, నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, అన్నీ నేర్చుకోవచ్చు అక్కడ. ఎర్త్ని ఎట్లా కాపాడాలి, ట్రీస్ని ఎట్లా కాపాడాలి. నాకు చెట్ల మీద ప్రేమ పెరిగింది కూడా అక్కడనే. ఒక చెట్టు ఉంటే, కేరళ వాళ్ళ ఇళ్ళల్లో చెట్టు ఉంటే ఆ చెట్టును కొట్టకుండా చెట్టును మధ్యలో ఉంచుకొని మొత్తం చుట్టూ హౌస్ని కన్స్ట్రక్షన్ చేస్తారు వాళ్ళు. అసలు చెట్టు అనేది వాళ్ళు రిమూవ్ చేయరు. మనం పండ్ల దగ్గర పోయి బేరం చేస్తాం కదా, వాళ్ళ దగ్గర బేరాలు ఉండవురా. నేను ఒకసారి పోయి మ్యాంగోస్ కొందామని బార్గింగ్ చేస్తున్నా, అస్సలు వినట్లే. సరే వింటలేడు ఇక నాకు ఎట్లాగా ఎర్ర మామిడి పండ్లు ఇష్టం ఉన్నాయి అమ్మమంటే నాకు అమ్మట్లేడు ఆయన. ఎందుకు అమ్మట్లేరు అని అడిగితే, వీరేశం అంబేద్కర్ అని ఉంటాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఇక్కడికి వచ్చింది కదా అన్న వచ్చి నువ్వు అడక్కు, బార్గింగ్ చేసినావు కదా, నువ్వు బార్గింగ్ చేసినావు అని నీకు అమ్మట్లేరు, నీకు అమ్మడిగా ఆయన అన్నాడు. అంత సిన్సియర్. బార్గెనింగ్ అనేది కూడా ఉండదు అక్కడ, ఫిక్స్డ్ రేట్ ఉంటే అది దీన్ని దాన్ని తీసుకోవాల్సిందే. అందుకే వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే కరోనాలో కానీ, వాళ్ళ సర్వీసెస్ కానీ మతాలకు అతీతంగా క్రిస్టియానిటీ ఎక్కువ ఉంటుంది, బట్ కానీ వేరే వాళ్ళని ద్వేషించేంత ఉండదు, మన దగ్గర ఉంటుంది, అక్కడ ఉండదు. చాలా నేర్చుకుంటా. Thank you ma'am, all of you, thank you, thank you so much.